ప్రజాక్షేత్రంలో ఎప్పుడైనా ఎన్నికలు అనేది 5 ఏళ్లకు ఒకసారి జరుగుతుంటాయి. ఈ 5 ఏళ్లకు జరిగే ఈ ఎన్నికల్లో భాగంగా ప్రజలు వెళ్ళి తమకు నచ్చిన పార్టీల యొక్క అభ్యర్థులకు ఓట్లు వేస్తుంటారు, అభ్యర్థులను గెలిపించే కార్యక్రమం చేస్తుంటారు. కానీ 2024 దేశవ్యాప్తంగా జరిగిన ఎన్నికలు, ఆ తర్వాత వచ్చిన ఫలితాలు పూర్తిగా చాలా కోణాల్లో చాలా ఒక డిస్టర్బెన్స్ క్రియేట్ అయితే చేస్తున్నాయి. ప్రస్తుతం ఆ డిస్టర్బెన్స్ ఇంకా కొనసాగుతుందని మాత్రం క్లియర్గా చెప్పవచ్చు. ప్రత్యేకించి దేశవ్యాప్తంగా పక్కన పెడితే andhra pradesh రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఎన్నికలు, ఆ ఎన్నికలు ముగిసిన తర్వాత వచ్చిన ఆ ఊహించని ఫలితాలు ఇప్పటికీ ఎంతోమందికి ఎన్నో ప్రశ్నలు లేవనెత్తుతూనే ఉన్నాయి. ఆ లేవనెత్తే ప్రతి ప్రశ్న వెనకాల చాలా అనుమానమైతే ఉంటుంది. ఆ అనుమానం బలపరిచేటట్టుగానే ఎన్నికల కమిషన్ విధిస్తున్న వాళ్ళ నిర్ణయాలు, వాళ్ళ ఆలోచనలు నిజంగా దీనికి ఉదాహరణగా అనేకం చెప్పవచ్చు. ఇక తాజాగా andhra pradesh కి సంబంధించి ఒంగోలు నియోజకవర్గంకి సంబంధించిన మాజీ మంత్రి, ysrcpparty కి సంబంధించిన నిలబడ్డ అభ్యర్థి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు తనకు ఈ ఎన్నికల్లో తన నియోజకవర్గంలో కొన్ని కొన్ని చోట్ల తనకు అనుమానాలు ఉన్నాయంటూ, ఆ అనుమానాలను నిజం కాదు అని నిరూపించాలంటూ ఏకంగా ఎన్నికల కమిషన్కు తను ఫిర్యాదు చేశారు. గతంలో ఏ మాదిరి అయితే ఎన్నికల ప్రక్రియ ఒకసారి ముగిసిన వెంటనే మనకు ఏదైనా అనుమానం వస్తే అనుమానంను నివృత్తం చేసేందుకు ఎన్నికల కమిషన్ కూడా ముందుకొచ్చి క్లియర్ కట్గా వెరిఫికేషన్ అనేది చేస్తుంది ఈవీఎంలను అలాగే వీవీప్యాట్లు. కానీ గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలకు అనుగుణంగా ఏదైతే కార్యక్రమం చేయాలో ప్రస్తుతం బాలినేని ఇచ్చిన ఫిర్యాదు అనుగుణంగా ఎన్నికల కమిషన్ మొదటి నుంచి కూడా ఒక తప్పటి అడుగులు వేస్తుంది. మొదట ఈవీఎంలలో అవకతవకలు ఉన్నాయని ఈసీకి బాలినేని గారు ఫిర్యాదు చేశారు. ఈవీఎంలను అలాగే వీవీప్యాట్ల స్లిప్లతో సరిపోల్చి లెక్క తేల్చాలి అంటూ ఆయన దరఖాస్తులో పేర్కొన్నారు. అయితే దీనికి భిన్నంగా ఎన్నికల కమిషన్ అడుగులు వేయడం, ఆ అడుగులు వేసే కార్యక్రమంలో ఎన్నికల కమిషన్ ఎందుకు ఈ స్థాయిలో భయపడుతుంది అనే అనుమానాలు చూస్తుంటే నిజంగా ఏదో జరిగింది అనేది మాత్రం క్లియర్గా తెలుస్తుంది. ముందుగా andhra pradesh లో కూటమి అధికారంలోకి వచ్చింది. ysrcpparty వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు దేశవ్యాప్తంగా ఏ ఇతర రాష్ట్రంలో లేనంత గొప్పగా సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు నేరుగా పంచినప్పటికీ, ప్రజల బాగోగులకు అతి దగ్గరగా ప్రభుత్వం 5 ఏళ్ల పరిపాలన నడిచినప్పటికీ, ఎన్నో గొప్ప కార్యక్రమాలకు శ్రీకారం చుట్టినప్పటికీ, కానీ సంక్షేమంలో ఈ స్థాయిలో ఇంతగా ఇచ్చాక ఏ సర్వే రిపోర్ట్లో కూడా jagan ఓడిపోడు అనేది మాత్రం చూసాం. కానీ అనూహ్యంగా jagan ఓటమి చెందారు. అది కూడా మరీ దారుణంగా 11 సీట్లకే పరిమితం అవ్వడం. ఇవన్నీ చూసిన తర్వాత ఈవీఎం ట్యాంపరింగ్ జరిగాయనో లేకపోతే హ్యాకింగ్ జరిగిందనో ఇలా రకరకాలుగా వినబడ్డాయి. సరే, ట్యాంపరింగ్ అనేది పక్కన పెడదాం, ఇవన్నీ పక్కన పెడదాం. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కేవలం తనకు ఒక 12 నియోజకవర్గాల్లో ఒక 12కు సంబంధించిన ఈవీఎంలను క్రాస్ వెరిఫికేషన్ చేయాలి, ఆ వీవీఎంలలో పడ్డ ఓట్లు వీవీప్యాట్లో పడ్డ స్లిప్లను సరిపోల్చి వాస్తవానికి రెండిట్లలో పడ్డది ఈక్వల్గా ఉన్నాయని లెక్క తేల్స్తే సరిపోతుంది, నా అనుమానం తీరుతుంది అని ఆయన ఫిర్యాదు చేశారు. 5 లక్షల చిల్లర ఎంతో అమౌంట్ కూడా చెల్లించి ఎన్నికల కమిషన్కు ఇది చేశారు. తొలుత ఎన్నికల కమిషన్ వీళ్ళనే వెనకడుగు వేసే కార్యక్రమం చేసేలా ఓ ఫోన్లు చేయడం, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మీ డబ్బు మీకు రివర్స్ ఇస్తాము, ఫిర్యాదును వాపస్ తీసుకోండి అని కూడా ఎన్నికల కమిషన్కి సంబంధించిన అధికారులు అడిగారు అంటూ పెద్ద ఎత్తున చర్చలు జరిగాయి. కానీ ఇక్కడ ఎవరు కూడా మంత్రి కానీ వైసీపీ పార్టీ కానీ ఎవరు కూడా ఇది నిజమే అని వాళ్ళు చెప్పలేదు. సరే, ఇది నిజమా అబద్ధమా అని పక్కన పెడితే, మరి సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఈవీఎంలను అలాగే వీవీప్యాట్లు తనిఖీ పరిశీలన ఎందుకు సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఆ రోజు సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలకు అనుగుణంగా ఎందుకు చేయడం లేదు? తాజాగా ఈవీఎంలపై సర్వత్రా నెలకొన్న ఈ అనుమానాలను నివృత్తి చేసి పారదర్శకంగా వ్యవహరించాల్సిన ఎన్నికల సంఘం అందుకు పూర్తిగా విరుద్ధంగా సుప్రీంకోర్టు ఆదేశాలను బేఖాతరు చేస్తూ మాక్ పోలింగ్ అనేది కొత్తగా తీసుకొచ్చి చేతులు దులిపేసుకునే కార్యక్రమాన్ని చేయబోయారు. అయితే ఇది నాకు అవసరం లేదు, మాక్ పోలింగ్ నిర్వహించడం అవసరం లేదు అంటూ ఏకంగా వైసీపీకి సంబంధించిన పార్టీకి సంబంధించిన బాలినేని గారు దీన్ని నిరాకరించేశారు. దీంతో ఈ ప్రక్రియ ఎక్కడికక్కడ ఆగిపోయే పరిస్థితి వచ్చింది. వాస్తవానికి ఈ నెల 19వ తారీఖు అంటే నిన్న మొదలు కావాల్సిందే, 19వ తారీఖు నుంచి 24వ తారీఖు దాకా ఈ ఈవీఎంల లెక్కింపులు వెరిఫికేషన్ అనేది చేయాలి. కానీ ఇందుకు భిన్నంగా మాక్ పోలింగ్ నిర్వహిస్తాము అంటే ప్రజెంట్ మూమెంట్ ఓట్లు వేస్తాము, ఓ 1500 2000 ఓట్లు వేస్తాము, అప్పుడు ఈ ఓట్లు ఆ ఓట్లు కరెక్టా కాదా అనేది చూపించి చేతులు దులుపుకున్నాం అనేది చేశారు. కానీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అడిగింది అది కాదు. ఈరోజు మళ్ళా కొత్తగా ఓట్లేసి లెక్కలు కరెక్ట్ చూసేది కాదు, ఎన్నికల రోజు ఏం జరిగిందో మాకు తెలియాలి కాబట్టి ఆ ఎన్నికల్లో ఆ ఫలితాలు అక్కడి నుంచి తీసుకొచ్చే ఆ మిషన్లతోనే మాకు ఈ ప్రక్రియ చేయాలి తప్ప వేరే ఇతర ఏవి చేసినా మాకు మేము ఒప్పుకోము అని వాళ్ళు కరాఖండిగా చేశారు. ఖచ్చితంగా ఆ రోజు ఎన్నికల్లో ఏ ఓట్లు అయితే అక్కడ ఈ ఈవీఎం మెషిన్లలో వీవీప్యాట్లో పడ్డాయో దాన్నే ఇప్పుడు వెలికి తీసి కౌంట్ చేయాలి. అప్పుడు కరెక్ట్ వస్తే వదులుకుంటాం, కరెక్ట్ రాకపోతే మాత్రం ఇది దేశవ్యాప్తంగా సంచలనం అవుతుంది అనేది మాత్రం ఇప్పుడు అందరు చెప్తున్నమాట. మరి దీనికి ఈసీ ఖచ్చితంగా ఎంతమంది క్వశ్చన్ చేసినా కూడా వాళ్ళకు ఆన్సర్ ఇచ్చే పద్ధతిలో ఎన్నికల కమిషన్ లేదు. ఎందుకు లేదు అనేదే మొదటి ప్రశ్న. సాధారణంగా ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు ఎన్నికల కమిషన్ ముందుకొచ్చి ఎవడు ఏది అడిగినా ముందుకేసి అన్ని వెరిఫికేషన్స్ పర్ఫెక్ట్గా సుప్రీంకోర్టు ఆల్రెడీ ఆదేశాల అనుగుణంగానే ఆ మాదిరిగా లెక్కించి కార్యక్రమం చేసి నివృత్తం చేస్తే అప్పుడు బాలినేని గారు కూడా నాదే తప్పని తాను కూడా తన అనుమానం తప్పు అని తాను అనుకుంటారు, అది అక్కడికే క్లోజ్ అవుతుంది. కానీ ఇక్కడ అది చేయడం లేదు ఎన్నికల కమిషన్. మాక్ పోలింగ్ చేస్తాము, వేరే పద్ధతిలో మీకు చూపించే కార్యక్రమం చేస్తామంటే వేరే పద్ధతిలో మాకెందుకు, అప్పుడు వేసిన ఓట్లని తీసుకొచ్చి కౌంట్ చేయండి, వీవీప్యాట్లో ఉన్నది ఈవీఎం మెషిన్లో ఉన్నది కరెక్టా కాదా అనేది తేలిపోతుంది కదా. ఒకవేళ అలా తేలిపోతే మరి ఏం జరుగుతుంది అనేది వాళ్ళు ఎందుకు భయపడుతున్నారు అనేది ఇక్కడ అందరూ ఆశ్చర్యపోతున్నారు. నిజంగా వాళ్ళు ఆ మాదిరి బాలినేని గారు చెప్తున్న మాదిరిగా గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మాదిరిగానే వాళ్ళు తనిఖీ చేస్తే అక్కడ జరగరాని ఏదైనా దొరికితే కనుక మొత్తం దేశవ్యాప్తంగా అల్లకల్లోలం అవుతుంది, మళ్ళీ మొత్తం అందరూ కూడా ముందుకు వచ్చే ఆస్కారం ఉంటుంది. తద్వారా పూర్తిగా ప్రజల ముందు ఎలక్షన్స్ నిర్వహిస్తున్న ఈసీకున్న క్రెడిబిలిటీ పూర్తి స్థాయిలో పతనం అవుతుంది అని వాళ్ళు భయపడుతున్నారా? ఇప్పటికీ పతనం కాలేదని ఎందుకు అనుకోవాలి? ఈ స్థాయిలో వీళ్ళు చేస్తున్న హంగామా చూస్తుంటే ఖచ్చితంగా అనుమానాలు మరింత బలపడుతున్నాయి అనేది మాత్రం సత్యం, అది క్లియర్గా తెలుస్తుంది. అయితే నిన్న జరగాల్సిన ఈ కార్యక్రమం అర్ధాంతరంగా ఆగిపోవడం జరిగింది. దీనికి కారణం బాలినేని గారు నిరాకరించారు. వాళ్ళ పద్ధతి మాక్ పోలింగ్ మాకు అవసరం లేదు, చేయకండి అని ఆపేసి తను ఏకంగా హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. హైకోర్టులో ఇప్పుడు ఆయన పిల్ దాఖలు చేశారు. ఈ కేసు సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలకు పూర్తిగా రివర్స్లో వీళ్ళు ముందుకెళ్తున్నారని ఆయన ఏకంగా హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. ఈవీఎంలలో 12 కేంద్రాలకు సంబంధించిన ఈవీఎంల ఓట్లు, వీవీప్యాట్ల స్లిప్లను పరిశీలించడానికి బదులుగా డమ్మీ బ్యాలెట్తో కేవలం మాక్ పోలింగ్ నిర్వహించేందుకు అధికారులు సిద్ధం అవ్వడం బాలినేని గారు దీనికి ఒప్పుకోలేదు. వైసీపీ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తూ మాక్ పోలింగ్కు నిరాకరించింది. డమ్మీలతో మాక్ పోలింగ్ నిర్వహిస్తే ఎలాంటి ఉపయోగమే లేదని, అది తమకు ఏమాత్రం ఆమోదయోగ్యం కాదని లిఖితపూర్వకంగా వాళ్ళు కలెక్టర్లకు ఫిర్యాదు చేశారు. దీంతో మాక్ పోలింగ్ ప్రక్రియ ఆగిపోవడం జరిగింది. అనంతరం కలెక్టర్ దీన్ని ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకెళ్లాడు. ఎన్నికల కమిషన్ నుంచి తిరిగి సమాధానం కూడా ఇప్పటిదాకా రాలేదట. కాగా ఎన్నికల సంఘం ఎస్ఓపి ప్రకారం మాక్ పోలింగ్ ఏర్పాట్లు చేశామని జిల్లా కలెక్టర్ తమీంకు వాళ్ళు వివరాలు ఇచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడుతూ ఈవీఎంలపై నెలకొన్న అనుమానాలు, ఆరోపణలను నివృత్తి చేయాల్సిన బాధ్యత ఎన్నికల కమిషన్దేనని స్పష్టం చేశారు. మాక్ పోలింగ్ నిర్వహణకు సన్నద్ధం కావటాన్ని బట్టి ఈవీఎంలపై అనుమానాలు మరింత బలపడుతున్నాయని ఆయన గట్టిగా చెప్పుకొచ్చారు. అభ్యర్థుల అనుమానాలను నివృత్తి చేయాల్సిన బాధ్యత ఈసీదేనని, హైకోర్టులో న్యాయం జరగకపోతే సుప్రీంకోర్టు దాకా వెళ్తానని కూడా ఆయన మరోసారి గట్టిగా చెప్పారు. ఎన్నికల ఫలితాలను ఖచ్చితంగా రీవెరిఫికేషన్ చేయాల్సిందే అంటూ ఈసీని ఆయన గట్టిగా డిమాండ్ చేస్తూ కోరడం జరిగింది. సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా ఈవీఎంలు, వీవీప్యాట్లు తనిఖీ పరిశీలన చేయకుండా వాటి స్థానంలో కేవలం మాక్ పోలింగ్ నిర్వహించి చేతులు దులిపేసుకునే కార్యక్రమం శ్రీకారం చుట్టిన ఈసీకి బాలినేని గారు ఇచ్చిన ఈ షాక్ ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. నిజంగా ఈ ఒక్కటి జరిగితే, ఆ ఒక్కటి రుజువైతే దేశంలో పెను సంచలనమే, ఎన్నికల కమిషన్ పని కూడా ముగిసినట్టే అవుతుంది ఈ దెబ్బకు అని అందరూ అనుకుంటున్నారు. ఎందుకంటే బాలినేని శ్రీనివాస్ రెడ్డి గారు అడిగేది ప్రాపర్గా, జెన్యూన్గా నాకు అనుమానాలున్న 12 కేంద్రాల్లోని ఈవీఎం మెషిన్లు, వీవీప్యాట్లను లెక్కించండి, ఆ రోజు జరిగిన ఓట్ల ప్రక్రియలో భాగంగా పడ్డ ఓట్లనే తీసుకొని లెక్కించండి, కొత్తగా ఈరోజు ఏదో డమ్మీ ప్యాడ్లను, వీవీప్యాట్లను తీసుకొని ఇంకేదో డమ్మీ యాక్షన్ చేస్తానంటే మాత్రం ఖచ్చితంగా కుదరదు, ఈ డమ్మీతో మాకు ఉపయోగమే లేదు అని కూడా ఆయన తేల్చేశారు. దీంతో ఇప్పుడు హైకోర్టు ఎలాంటి సమాధానం ఇస్తుంది? హైకోర్టు ఇచ్చే సమాధానంతోనే ఇప్పుడు అంతా ముడిపడి ఉంది. దీంతో నిన్న జరగాల్సిన ఈ ప్రక్రియ ఎక్కడికక్కడ ఆగిపోవడం జరిగింది. హైకోర్టు ఒకవేళ బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి కనుక అనుగుణంగా సమాధానం అంటే ఈ రీవెరిఫికేషన్ చేయాల్సిన అవసరం లేదు, మాక్ పోలింగ్ అయినా చేయొచ్చు అని హైకోర్టు ఒకవేళ తీర్పిస్తే ఖచ్చితంగా సుప్రీంకోర్టుకు అయితే పోతాను నేను, ఎందుకంటే సుప్రీంకోర్టే గతంలో ఆదేశాలు ఇచ్చింది కదా, సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల వెరిఫికేషన్ చేయడం లేదు కదా అని ఆయన బాలినేని గారు గట్టిగా అంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇది చాలా చాలా క్రిటికల్ కాబోతుంది. దేశవ్యాప్తంగా మరో పెను సంచలనానికి దారితీసేటట్టుగా ఇది స్లోగా హై రేజ్కి వెళ్ళే ఛాన్స్ అయితే కనబడుతుంది. ఇప్పటికే ఇప్పుడు ఎన్నికలు జరిగిన ఇన్ని రోజులకైనా సరే ఇప్పటికీ ఈవీఎంలో వీవీప్యాట్లలో ఏదో జరిగింది అన్న అనుమానం ప్రజల్లో ఉంది. ఆ ప్రజల్లో ఉన్న అనుమానం ఈసీ దాన్ని క్లోజ్ చేసేటట్టు ఆలోచించకుండా దాన్ని మరింత పెంచేటట్టుగా వాళ్ళు చేసే అడుగులు, వాళ్ళ డిసిషన్స్ అన్నీ కనబడుతున్నాయి. కాబట్టి ఎక్కడో ఏదో గట్టిగా తేడా అయితే కొట్టింది అనేది మాత్రం క్లియర్గా కనబడుతుంది. chandrababu నాయుడు గారు అయితేనేమి, మోదీ అయితేనేమి దీనిపై ఎలాంటి ఆన్సర్స్ ఇవ్వడం లేదు. అలాగే ఎన్నికల కమిషన్, ఎన్నికలు నిర్వహించిన ఎన్నికల కమిషన్ అధికారులే దీనిపై నోరెత్తడం లేదంటే ఎందుకు నోరెత్తడం లేదు? వాళ్ళు ఎందుకు భయపడుతున్నారు? వాళ్ళు ఎందుకు కలెక్టర్కు క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం లేదు? వెరిఫికేషన్ చేద్దానికి ఎందుకు వాళ్ళు భయపడుతున్నారు? ఇవన్నీ చూస్తుంటే డెఫినెట్గా సంథింగ్ is fishy అనేది మాత్రం ఇక్కడ స్పష్టమవుతుంది. మరి దీనికి ఎలాంటి అడుగులు వైసీపీ గట్టిగా బలంగా ముందుకు అడుగులు వేస్తుందో రాబోయే కాలంలో చూడాల్సిన అవసరం ఉంది. ఇది ఒక పెను సంచలనం అయితే కాబోతుంది. ఏదేమైనా జరిగినా, ఏదేమైనా ప్రజలు వేసిన ఓట్లు, ప్రజల రాజ్యాంగం కల్పించిన హక్కు ప్రకారం ప్రజలు వేసిన ఓట్లను ఈ స్థాయిలో వీళ్ళు ఇలా నిజంగా ఏదైనా జరగరాంది ఏదైనా జరిగి ఉంటే మాత్రం అది అంతకన్నా దారుణం. ప్రపంచంలోనే ఇది కుంభకోణం, స్కామ్ అనక చెప్పక తప్పని పరిస్థితి జరగరాంది ఏదైనా జరిగి ఉంటే మాత్రం. ఏదేమైనా చూద్దాం, మంచి ఎప్పుడైనా కాస్త ఆలస్యమైనా మంచి మంచిగా గెలుస్తుంది అన్నదానికి చూడాల్సిన అవసరం ఉంది. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.